హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఫైనల్గా అయితే ఈరోజు అయితే శ్రీమంతం వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ చాలామంది అడిగారండి శ్రీమంతం వీడియో కోసం. ఇంకా ఫైనల్గా అయితే ఈరోజు అయితే మొత్తం సెట్ చేసేసుకున్నాను. అదేంటోనండి, ఎక్కడికైనా వెళ్ళొస్తే నాకు వెంటనే వీడియోస్ షేర్ చేయాలనిపిస్తుంది, కానీ హెల్త్ ఏదో ఒక విధంగా ఖరాబ్ అయిపోతూ ఉంటుంది కాబట్టి కొంచెం లేట్ అవుతూ ఉంటాయి. ఇంకా సరే ఇదిగోండి, మేమైతే ఇంకా స్టార్టింగ్ నుంచి అయితే వీడియో అయితే తీసానండి. కొంచెం లెంతీగా ఉంటుంది కానీ అంతా కవర్ చేశాను, చాలా బాగుంటుంది చూడండి మీరేను. ఇంక ఫస్ట్ వచ్చేసరికి ఇంకా ఇక్కడి నుంచి అయితే మేము బయలుదేరుతున్నామండి. మార్నింగు 7:30 కల్లా ఇక్కడ మేము బయలుదేరుతున్నాము. ఎందుకంటే 11 లోపల కూర్చోబెట్టాలని చెప్పారు, లేదంటే మళ్ళీ 3 పైన బాగుందంట, అంత మించి తర్వాత అయితే బాగాలేదంట, మంచి టైం లేదంట. అంటే 11కి అలా కూర్చోబెట్టానుకో మనం ఎంతసేపు అయినా చేసుకోవచ్చు, లేదంటే 3 దాకా అయితే కూర్చోబెట్టకూడదని చెప్పారు. ఇంకా సరే అని అందులో అంటే ఇక్కడ మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళాలంటే కనీసం 2 అవర్స్ పడుతుంది, 2-2.5 అవర్ పడుతుంది. అందులో టెంపో లేకపోతే ఇంకేమైనా వాటిల్లో అయితే అదేవిధంగా బస్సులో వాటిలో ఇంకా చాలా లేట్ అయిపోతుంది. అందుకని మేము 7:30 మొత్తం ఆల్ ఓవర్ 8 కల్లా బయలుదేరేసాము ఇక్కడి నుంచి. ఇంకా అది మేము బయలుదేరి ఇంకా రెడీ అయిపోయి మొత్తము ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇదిగోండి, అమ్మ వాళ్ళు తీసుకెళ్లాల్సిన సారీ మొత్తం అయితే ఇట్లా పక్కన పెట్టేసేసారు. ఇంకా స్వీట్స్ అవి తీసుకోవాలి, అవి అయితే ఇంకా మేము మధ్యలో ఆర్డర్ ఇచ్చి ఉన్నామండి. అక్కడ కొంచెం దిగి అక్కడ తీసుకోవాలి. ఇదిగోండి ఇంకా నాన్న అమ్మ ఎప్పుడూ రారండి వాళ్ళు, ఎందుకంటే మా నాన్నమ్మ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఇంకా ఇద్దరు రావడానికి అయితే అస్సలు కుదరదు, ఎవరో ఒకరు రావాలి, ఒకరు ఇంట్లో ఉండాలి. కానీ ఈసారి ఏమైందంటే మా అమ్మమ్మ వచ్చారండి. ఇందా చూపించి అమ్మ పక్కన ఉన్నారు కదండి, మా అమ్మమ్మ వచ్చింది. అందుకని వాళ్ళిద్దరిని పెట్టేసి అమ్మమ్మ నాన్నమ్మ ఇంట్లో పెట్టేసేసి ఇంకా మేమందరం అయితే బయలుదేరేస్తున్నాము. ఇంకా అందరం వచ్చేసాము ఆల్మోస్ట్ ఒక 11 to 12 members అండి. ఎందుకంటే అంటే ఎక్కువ మంది కాకుండా ఒక 11 to 12 members అయితే తీసుకెళ్తున్నాము. టెంపో తీసుకున్నామండి మేమైతే. ఇంకెదిగోండి నేను, అమ్మ, అత్తమ్మ, అదిగోండి పక్కన అత్తమ్మ, ఇంకా అక్క చూసారు కదా అదరత్తమ్మ అని, అదే అక్క మాకు ఇంటి పక్కనే ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా అబ్బాయి వాళ్ళ అక్క అవుతుంది, మనకి రిలేటివ్ కానండి, చాలా క్లోజ్గా బాగుంటుంది. ఇంకా మా తోడికోడలు, మా పెదమ్మ అందరూ ఉన్నారు. వాళ్ళందరినీ అంటే వీడియోలో చూపిస్తాను. అక్కడ టెంపోలో అయితే కుదరలేదు తీయడానికి. ఇంక ఇందాక చూపించాను కదండి, అక్కడ దారిలో ఆగి స్వీట్స్ అవన్నీ తీసుకున్నాము మేము. ఇంకా స్వీట్స్ అన్నీ తీసుకున్న తర్వాత ఇంక ఇదిగోండి వచ్చేసరికి మేము వచ్చేసరికి 8 అట్లా బయలుదేరాం, కానీ 10:15 లోపల వచ్చేసాము ఇంటికి. ఇక్కడికి వచ్చేసరికి అంటే కొంచెం టెంపో కాబట్టి కొంచెం త్వరగానే బయలుదేరేసాము. ఇంక ఇక్కడ నుంచి వచ్చేసరికి ఇంకా అది అత్తమ్మ వాళ్ళు కూడా అంతా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారండి. వర్క్స్ చాలానే వర్క్ ఉంటుంది కదండి. పొద్దున్నే టిఫిన్స్ అంటే టిఫిన్ కానించి ఇంకా ఫుడ్ అంతా అరేంజ్ చేసుకోవాలి. ఇంకా అంటే ఫుడ్ మధ్యాహ్నం తినే తర్వాత బయలుదేరుతాం మేము. ఇంక ఇదిగోండి మా చెల్లెళ్ళు చూసారా, చాలా డిఫరెంట్ మారిపోయిందండి.
ప్రెగ్నెంట్గా అలాగే చేంజెస్ చాలా వస్తాయండి. అందుకంటే ఆడవాళ్ళు ఒక బిడ్డ కన్నా అంటే పునర్జన్మ అంటారు. అసలుకి ఎంత డిఫరెన్స్ అయితే అంత డిఫరెన్స్ వస్తుంది కదండి. హార్మోన్స్ చేంజెస్ వల్ల కానీ పింపుల్స్ రావడం, అదేవిధంగా హెల్త్ ఇష్యూస్ చాలా ఉంటాయండి లేడీస్కి. కానీ అవి చాలామంది గుర్తించారు, చాలామంది చాలా బాగా చూసుకుంటారు. ఇంకా అదేవిధంగా వచ్చేసరికి ఇంక ఇదిగోండి ఇదంతా అంటే మేము తెచ్చిన స్వీట్స్ వచ్చేసి ఆ 2 బాక్సెస్ స్వీట్స్, ఇంకొచ్చేసరికి అరటిపళ్ళు, పువ్వులు, ఇంకా నెక్స్ట్ ఇంకా ఏమేమి కావాలో మొత్తం ఫ్రూట్స్ కూడా కొన్ని తీసుకున్నామండి. ఒక 5 రకాలు కావాలన్నారు. ఇంకా 5 రకాల ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చుకున్నాము. ఇంకా శారీ అవన్నీ కూడా చూపిస్తాను మీకు. ఇంకా బయట డెకరేషన్ చూపిస్తాను మీకు కూడా చూడండి. డెకరేషన్ అయితే సింపుల్గా చేశారు. అందులో ఆఫ్టర్నూన్ కాబట్టి అంత లుక్ అయితే ఉండదు కదండి. కానీ ఉన్న వరకైతే అక్కడ ఎల్లో అవన్నీ పెట్టేసరికి కొంచెం బాగానే ఉంది చూడడానికి. ఇంక ఇదిగోండి ఇంకా వచ్చిన వాళ్ళందరూ టిఫిన్స్ అయితే ఫస్ట్ చేసేసామండి. ఉప్మా వేసి అదే బాత్ అంటారు కదా, అది చేసి అయితే చట్నీ చేశారు. ఇంకా అది చేసేసాము. ఇంక ఇక్కడ ఇవన్నీ తీసుకొచ్చారండి. ఇవి ప్లేట్స్లో మనం అన్నీ సర్దుకోవాలి. ఇంకా సర్దుకుని అన్నీ క్లీన్ చేసుకుంటూ ఉన్నాం. ఒక్కొక్కటి అన్నీ ఒక హాల్లో పెట్టేసాం అనుకోండి, అవన్నీ సర్దుకోవచ్చు. ఇక్కడ చూసారు మా పాప అంటే అదండి మా చెల్లి వాళ్ళైతే మాతోటి రాకుండా వాళ్ళు అటు నుంచి వచ్చేసారు. వాళ్ళు ముందు రోజు వచ్చారు. ఇంకా అత్తమ్మ మమ్మల్ని కూడా పిలిచిందండి ముందు రోజు రామని. ఇక్కడ అంటే పాపం వర్క్ ఉంటుంది కదండి, వాళ్ళు ఒకటే చేసుకోవాలని. కానీ నాకు కుదరలేదండి. ఇంక మా వారికి డ్యూటీ సెలవు లేదు. అదేవిధంగా ఇంకా అమ్మ వాళ్ళతోటి కూడా అంటే కొన్ని ఉంటాయి కదండి, ఇంకా అమ్మ వాళ్ళు ఒక్కటే కాకుండా అన్నీ తీసుకురావాలి కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళతోటే ఉన్నాను నేను. ఇంకా రెండో చెల్లెలు అయితే అటు నుంచి వచ్చింది. వాళ్ళకి అక్కడి నుంచి దగ్గరైన 1.5 అవర్ అయితే పట్టుద్దంట. బైక్లో వచ్చారు వాళ్ళు నలుగురు. ఇంక ఇదిగోండి ఇక్కడ ఉండి అన్నీ సెట్ చేస్తున్నారు. ఇంకా మా తోడికోడలు ఇక్కడ వచ్చేసరికి మా చాచి అదండి మా అత్తమ్మ వాళ్ళ తమ్ముడు భార్య. ఇంకా ఉన్నవన్నీ నీట్గా అన్నిట్లో అరేంజ్ చేసుకుంటూ ఉన్నాను. ప్లేట్స్లో మంచిగా నీట్గా సర్దుకుంటూ ఉన్నాము. ఇంక ఫైనల్గా మా సిస్టర్ అయితే మంచిగా రెడీ అయిపోయింది కదా, చాలా బాగుంది. అంటే ఇలాంటప్పుడు కొంచెం లావు వస్తారు కానీ అంటే మా అందరికీ కొంచెం చేంజ్ అనిపించింది. ఎందుకంటే నేను 7th మంత్లో అలా చూశాను, అమ్మ 6th మంత్లో చూశాను, మళ్ళీ 9th మంత్లో వీడియో కాల్ అంత అర్థం కాలేదు. కానీ ఇప్పుడు డిఫరెన్స్ వచ్చేసింది. ప్రతి ఒక్కరు అలాగే ఉంటారు కదండి. కానీ ఇది ఒక బేబీ పుట్టిన తర్వాత మొత్తం చేంజ్ అయిపోతుంది, చాలా తగ్గిపోతారు. కానీ నాకే దిష్టి వేస్తున్నాను పాపం, చాలాసార్లు అన్నాను మా చెల్లి లావుగా ఉన్నావని. కానీ అదేంటంటే కొంచెం బొద్దుగా అనిపించేసరికి అట్లా అనుకున్నాను. మా పిల్లలు కూడా అసలుకి అడిగారు ఏం కళ అలా ఉన్నావని. అంటే అది వాళ్ళు సన్నగా ఉన్నప్పుడు చూసారు, కొంచెం చబ్బీగా అయ్యేసరికి అలా ఉంది. కానీ చాలా బాగా అనిపించింది అండి. ఇంకా ఈ శారీకి వాటికి లుక్ అయితే చాలా డిఫరెన్స్ అనిపించింది. ఇంక ఇక్కడ చూసారు అమ్మాయి జ్యువెలరీ కూడా ఈసారి గోల్డ్ అయితే వేసుకోలేదండి. మా మరిది గారు అయితే ఇంక ఇలాంటి సెట్ తెచ్చారు. అలాంటి సెట్ వేసుకుని మంచిగా ఉండాలి గ్రాండ్గా అని చెప్పి ఇంకా ఆ సెట్ అయితే ఒక 5000 అలా అయిందండి అరౌండ్ మొత్తము. ఇంకా ప్రతి ఒక్కటి ఏం గోల్డ్ అయితే వేసుకోలేదు, ఒక నల్లపూసల దండ అయితే గోల్డ్ వేసుకొని మిగతా ఏమీ వేసుకోలేదు. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఇదిగోండి నేనైతే కూర్చోపెడుతున్నాను ప్రతి దాంట్లో. అంటే ఫస్ట్ నేను ఉంటాను మా సిస్టర్కి, అంటే ఇద్దరు సిస్టర్స్కి నేనే మెయిన్గా చూసుకుంటానండి. అంటే నాకు చాలా ఇష్టం మా సిస్టర్స్. ఇప్పుడు మా పిల్లలు ఎలాగో అలాగా మా చెల్లెళ్ళు ఇద్దరు. అంటే పెళ్ళికి ముందు ఒక రకం అండి, పెళ్ళైన తర్వాత అయితే నాకు వాళ్ళ మీద బాండింగ్ అయితే ఎక్కువ పెరిగింది. ఎందుకంటే పెళ్ళికి ముందు కొట్టుకుంటా ఉంటాం, తిట్టుకుంటా ఉంటాము కదండి. ఇప్పుడైతే చాలా బాగా చూసుకుంటాను. వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటారు. ఇప్పుడు నేను ఒక మాట గట్టిగా అరిచినా కూడా వాళ్ళు అసలు నాకు తిరిగి అనరు. నేను ఏదంటే అదే అంటానండి. ఇప్పుడు నాకు కోపం అంటే కొంచెం కోపం ఎక్కువగానే ఉంటుంది. వాళ్ళు అరిచినా కూడా అలాంటప్పుడు పాపం చాలా మంచిగా తీసుకుంటారు. ఎటువంటిగా తిరిగి మళ్ళీ నన్ను తిట్టడం అట్లా అయితే అస్సలు ఉండదు. ఇప్పుడున్న రోజులు అలా ఎవరు ఉన్నారండి? నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది అని ఉన్నారు. కానీ చాలా బాగుంటారు మా చెల్లెళ్ళు ఇద్దరు. ఇంక ఇదిగోండి ఇక్కడికి వచ్చేసరికి మొత్తము అంటే ఒక 11 మెంబర్స్ అంట. 11 9 టోటల్ 11 మెంబర్స్ అయ్యామండి. ఇప్పుడు వచ్చేసరికి 9 మెంబర్స్ అయ్యాము. మా చెల్లెళ్ళు మా అత్తమ్మ అయితే మిస్ అయ్యారు, వాళ్ళు కూడా వస్తున్నారండి. ఇంకా మా చెల్లెళ్ళు అయితే పిల్లలు ఇద్దరు ఏడుస్తున్నారు. ఇంకా మా మామయ్యకి ఇచ్చేసి ఇదిగోండి ఇద్దరు పక్కనే ఉంటారండి. వాళ్ళు చిన్న పిల్లలు కాబట్టి పాపం వాళ్ళు అసలుకి అంటే వాళ్ళ అమ్మ విడిచి అస్సలు ఉండరు. ఇదిగోండి ఇంకా వాళ్ళిద్దరు అక్కడ ఉన్నారు. ఇంక వీళ్ళందరూ ఇదిగోండి ఇట్లాగా తీసుకున్నాం మా తోడికోడలు, నెక్స్ట్ వచ్చి మా పెదమ్మ, మా అత్తమ్మ అందరికి మా ఊరి నుంచి వచ్చిన వాళ్ళు. వీళ్ళిద్దరు వచ్చేసరికి వాళ్ళ మా అదేంది చెల్లెళ్ళ తమ్ముడు, సారీ చెల్లెలు కదండి, మా మరిది వాళ్ళ మేనమామ భార్య ఆమె. ఇంకా అట్లాగా అందరం అయితే తెచ్చినవన్నీ ఇక్కడ పెట్టేసుకుంటూ ఉన్నాము. ఆ గ్రూప్ ఫోటో అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంక ఇదిగోండి మా మామయ్య వాళ్ళది ఒక పిక్ అయితే అట్లా తీశాను. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి అమ్మ వాళ్ళైతే సాంగ్యం అయితే చేయాలండి. మామూలుగా అయితే పూల దండలు, అట్టజడ అవన్నీ కూడా రావాలి. కానీ మా చెల్లెలకి అసలు అంటే ఇప్పుడు వెయిట్ ఎక్కువ క్యారీ చేయలేరు కాబట్టి అమ్మ ఏమందంటే నాకు అట్టజడ ఆ పూలమాల అసలు ఏం వద్దుమా, నాకు ఓన్లీ ఇట్లా పూలతోటి పెట్టండి, నాకు అంటే వెయిట్ అంత మోయలేను, అసలు అంతసేపు కూర్చోలేకపోతుంది పాపము. అంటే 9th లైట్గా పెయిన్స్ వస్తూ ఉన్నాయండి. ఎందుకంటే అవి కొన్ని కొన్ని అంటే మామూలుగా డాక్టర్ 25 అలా రామన్నారు. కానీ మాకు ఈ శ్రీమంతం వల్ల అందులో అక్కడి నుంచి జర్నీ అంటే కనీసం 2 hours 3 hours పడుతుంది వాళ్ళకి. ఇంకా అందుకని అయితే కొంచెం పెయిన్స్ లాగా ఉన్నాయి, ట్యాబ్లెట్స్ కూడా అయినట్టున్నాయి. అందువల్ల ఇంకా మేము శ్రీమంతం అయిన వెంటనే తెల్లారే హాస్పిటల్కి అయితే వెళ్ళాము. అందులో డాక్టర్ ఏమన్నా అంటే అస్సలు అంత దూరం అసలు జర్నీయే వద్దమ్మా అని చెప్పారు, చాలా గట్టిగా చెప్పారు. ఇంకా అందుకని ఇక్కడ రాలేదు. ఇంక ఇదిగోండి ఇక్కడ వచ్చారు చాలాసేపు అయితే కూర్చోవాలి, చాలా కష్టపడుతుంది పాపము. కానీ 11 నుంచి అటు అటు ఇటుగా 2 వరకు అలాగే కూర్చోంది పాపము. కొంచెంసేపు అలా లేస్తూ కూర్చుంది. కానీ మా చెల్లెలు ఒక పెయిన్ ఉన్నా కూడా బయటికి తొందరగా చెప్పరండి, చాలా గట్టిగా ఉంటారు ఇద్దరు. కొంచెం నేనే ఏమన్నా ఎమోషనల్ అయిపోతాను, ఎందుకంటే నేను మరి పెయిన్ అయితే ఒక జ్వరం వచ్చినా ఏమొచ్చినా అండి త్వరగా తట్టుకోలేను నేను. వాళ్ళిద్దరు అలా కాదండి, చాలా స్ట్రాంగ్ అయితే ఉంటారు. ఇంక ఇదిగోండి ఇంకా అమ్మ వాళ్ళైతే ఇంకా మెడలో ఇద్దరికి పూలు ఇలా తొడిగిచ్చేసి చేతులకి నెక్స్ట్ అదేవిధంగా గంధం పెట్టేసి, మాలో అక్షంతలు అవి ఏమి ఉండవు కదండి, ఇంకా ఇక్కడ వరకు ఇలా చేసేసి ఇంకా బ్యాంగిల్స్ కూడా వేసేసారండి. వేసేసి ఇదిగోండి ఇక్కడ ఇదిగోండి చూసారా, ఇవన్నీ ఇట్లా ఇస్తున్నాము. మేమేం తీసుకొచ్చామంటే ఇంకా ఫ్రూట్స్ ఒక 5 రకాల ఫ్రూట్స్, నెక్స్ట్ అదేవిధంగా ఆకు ఒక్క ఒక 5 డజన్ల గాజులు, నెక్స్ట్ జిలేబీ జాంగ్రీ అది లడ్డు ఇవన్నీ తీసుకొచ్చాము ఇంకా అమ్మాయి కోసము. ఇంక ఇదిగోండి బట్టలు ఇద్దరికి కూడా బట్టలు కూడా పెట్టాలంట, బట్టలు కూడా పెడుతున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఇద్దరికి ఒక ఏదో ఒకటి స్వీట్ కూడా తినిపించాలి. ఇంకా ఇదిగో బ్యాంగిల్స్ అయితే అమ్మ వేస్తూ ఉంది ఇద్దరికి.
సారీ రెండు చేతులకండి, రెండు చేతులకి బ్యాంగిల్స్ అయితే వేస్తుంది. ఇంకా వచ్చిన వాళ్ళందరూ బ్యాంగిల్స్ వేస్తారు కాబట్టి ఇంకా ఇలా వేస్తూ ఇంకా ఫొటోస్ అయితే తీపించుకుంటున్నారు. ఇంక ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి పక్కన మా తోడికోడలు, ఇంకా మా చిన్న అదే చాచి అని చెప్పాను కదండి, వాళ్ళైతే ఇక్కడ అన్ని అంటే వచ్చిన వాళ్ళకి తాంబూలం ఇవ్వాలి కాబట్టి వాళ్ళ కోసము ఒక జాంగ్రీ, ఒకటి లడ్డు, నెక్స్ట్ అరటిపళ్ళు రెండు, ఆకు ఒక ఫ్లవర్ అయితే వేస్తున్నారు. ఇంకా అక్కడ మంచిగా చాలా అందులో మనకి మంచిగా వెదర్ కూడా సపోర్ట్ చేస్తుందండి. ముందు రోజు అంతా ఫుల్ వాన, ఆ 2 డేస్ నుంచి మంచి వాన వస్తుంది. కానీ ఆ రోజు వర్షం అయితే అస్సలు లేదండి. ఇక వర్షం దెబ్బ ఎలా అవుతుందో ఫంక్షన్ అని ఒక డౌట్ అయితే వాళ్ళ ఊర్లో అండి, మన ఊర్లో కంటే వాళ్ళ ఊర్లో ఎక్కువ వర్షాలు వస్తుంటాయి. ఎందుకంటే కొండ ప్రాంతం కాబట్టి త్వరగా వర్షాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. కానీ ఆ రోజు అయితే చాలా బాగుండింది వెదర్ అయితే, చాలా మంచిగా అయింది కూడా. కొంచెం మరీ ఎండలేదు, అలాగని కూల్గా లేదు, బాగుంది. అంటే మనం ఫంక్షన్ చేసుకోవడానికి ఓకే, మంచిగా అనిపించింది. ఇక్కడ వచ్చేసరికి కాఫీలు అయితే రాగానే వాళ్ళు వచ్చేసరికి కాఫీలు ఇస్తున్నారు. ఇంకా టిఫిన్ అంతా అయిపోయింది కాబట్టి ఇంకా 11:30 అలా అవుతుంది కాబట్టి ఇంకా కాఫీ అవి తీసుకుంటున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా అమ్మ వాళ్ళ తర్వాత నేనైతే సాంగ్యం అయితే చేస్తున్నానండి. నేను కూడా అంతే సేమ్ బట్టలు తీసుకున్నాను, ఇంకా ఫ్రూట్స్ ఏవి యాపిల్స్, ఇంకా నెక్స్ట్ అరటిపళ్ళు అవి తెచ్చుకున్నాను. ఇంకా లడ్డు జిలేబీ వచ్చేసరికి నేను అవి ఒక 20 ఇవి 20 ఒకలా తీసుకున్నానండి. ఇంకా అవన్నీ అంటే ఇంకా అక్కడ మనకి బుచ్చిలో తీసుకున్నాం మేము, అక్కడ మాకు అవే దొరికాయి కాబట్టి ఇంకా అవి తీసుకున్నాను. అంటే మార్నింగ్ మార్నింగ్ స్వీట్ అంగడ్స్ అది ఎక్కడ తీయలేదు. ఇంక ఇదిగో ఇక్కడ తీసుకొని అయితే ఇంకా నేనైతే బ్యాంగిల్స్ అవి ఇవి ఇంకా మా చెల్లెలకి అయితే ఇద్దరికి, మా చెల్లెలకి బ్యాంగిల్స్ అదే చీర నేను పెడుతున్నాను. అటు పక్క మా హస్బెండ్ వచ్చేసరికి అబ్బాయికి బట్టలు పెడుతున్నారు. ఇంక ఇదిగోండి మా ఫ్యామిలీ అయితే ఒక ఫోటో, మా ఫ్యామిలీ ఫోటో అయితే తీసుకుంటున్నాము. ఇంక వీళ్ళిద్దరు దొరకరండి, అందుకని ఫస్టే ఫోటో తెప్పించేసుకుంటే తర్వాత బ్యాంగిల్స్ అవన్నీ వేయించలేని లెక్కలు అయితే నేను గమ్ముగా ఉన్నాను. నేను ఇంకా స్వీట్ అమ్మ వాళ్ళు మర్చిపోయారు, ఇంకా నేను స్వీట్ అయితే వాళ్ళిద్దరికైతే స్వీట్ పెడుతున్నాను. ఇంక ఇప్పుడైతే బ్యాంగిల్స్ అయితే వేయాలండి. ఇంకా ఇదిగోండి వచ్చిన వాళ్ళకి తాంబూలం చెప్పాను కదా, ఇంకా వచ్చిన వాళ్ళందరికీ కవర్స్లు ఇలా వేసేసేసి ఇంక ఇలాగ అయితే తాంబూలం అయితే ఇచ్చేస్తున్నారు. ఇంకా ఇద్దరు మీ ఇద్దరు ఇచ్చారు, మా ఇద్దరికి అయితే ఇస్తున్నారు. ఒకటి చాలంటే కాదు, ఇద్దరు తీసుకోండి అని అయితే వాళ్ళు ఇస్తున్నారు. ఇంకా ఒకరి తర్వాత ఒకరు అలాగా సాంగ్యం చేస్తూ ఉన్నారండి. ఇంకా మా చెల్లెళ్ళు కూడా వాళ్ళు కూడా సాంగ్యం అయితే చేసుకుంటున్నారు. ఇంక ఇదిగోండి వాళ్ళు కూడా వాళ్ళు ఒకరు నచ్చిన ఒక్కొక్కటి అట్లా పెడుతూ స్వీట్స్ అవి చేసుకుంటున్నారు. ఇంకా తర్వాత ఒక్కొక్కరి తర్వాత ఒకరు అలాగా సాంగ్యం అయితే చేస్తున్నారండి. ఇది వచ్చేసరికి మా చెల్లి, రెండో చెల్లెలు. ఇంకా నేనైతే ఇంకా బ్యాంగిల్స్ అయితే ఇందాక కొన్ని వేశాను. ఇంకా నేను తెచ్చిన బ్యాంగిల్స్ మొత్తం వేసేద్దామని ఇంకా చెరో పక్క ఇద్దరం అయితే చెరో చేతికి వేస్తాము, ఫోటో తీయండి అని చెప్పి ఆ ఫోటోగ్రాఫర్కి చెప్పాము. ఇంకా మంచిగా లుక్ అయితే బాగుంటుందని చూడడానికి ఆ ఫోటో కూడా. ఇంకా నా శారీ అంటే నాకు చాలా బాగా నచ్చింది. ఈ శారీ అయితే నేను చాలా రోజు అంటే ముగ్గురికి ఉన్న సేమ్ శారీస్, ఇది ఒక్కసారి ఎప్పుడో తీసుకున్నాను, కానీ ఇంక అప్పుడు అంతగా నచ్చలేదు. బ్లౌజ్ అంతా కుట్టుకున్నాను కానీ పెద్దగా నచ్చలేదు. ఇంక తర్వాత ఇప్పుడు వేసుకుంటే నాకు చాలా బాగా నచ్చింది. చూడండి, మీకు నచ్చితే ఒక కామెంట్ చేయండి, బాగుందా లేదో చెప్పండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా వాళ్ళ అత్తమ్మ అండి. ఇంకా మా సైడ్ అయితే అయిపోయారు.
అంటే మా ఇంట్లో వాళ్ళ వరకు. ఇంకా మా అత్తమ్మ వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళు కూడా పెడతారు. ఇంక తర్వాత వచ్చి ఇంకా వాళ్ళ అత్తమ్మ పెడుతున్నారండి. వాళ్ళ అత్తమ్మ కూడా శారీ తీసుకున్నారు. అమ్మాయికి ఒకటే తీసుకున్నట్టున్నారు, అమ్మాయికి శారీ తీసుకున్నారు. ఇంకా నెక్స్ట్ అంటే వాళ్ళకి లేదు కావాలండి, మా లెక్కలో అయితే ఇంకా ఇద్దరికి పెట్టాలి. ఇంక ఇలా పెట్టిన తర్వాత వాళ్ళ అదే అబ్బాయి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళకి కానీ వాళ్ళ శారీ కూడా ఇంకా మా అత్తమ్మ పెడుతున్న, వాళ్ళు రాలేదు ఏదో కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల. ఇంకా రాకపోయేసరికి అత్తమ్మ వాళ్ళది శారీ కూడా పెట్టేస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసరికి మన వాళ్ళందరూ ఇక్కడ కూర్చొని మంచిగా కబుర్లు పెట్టుకుంటున్నారు. ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడు చాలా బాగుంటుంది కదండి. ఇట్లాగా మంచిగా అంటే ఒకరి గురించి అట్లాగా అన్నీ మాట్లాడుకోవడం కానీ మంచిగా స్పెండ్ చేయడం నాకైతే చాలా నచ్చుతుంది. వీళ్ళు వచ్చేసరికి మా మరిది వాళ్ళ మేనమామ కూతురు, పెద్ద మేనమామ కూతురు, వాళ్ళు కూడా రాలేదండి. వాళ్ళ మేనత్తకి హెల్త్ బాగాలేదు, అందుకని అక్కడే ఉంది అవ్వ, అదే వాళ్ళ అమ్మమ్మ అక్కడే ఉంది కాబట్టి ఇంకా వీళ్ళు పెడుతున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసరికి మా పెదమ్మ అండి, అది మా నాన్న వాళ్ళ అన్న భార్య. మా పెదమ్మ కూడా పాపం ఆమె కూడా హెల్త్ బాగాలేదు, కానీ అయినా అంత దూరం వచ్చారు. ఇంక తర్వాత వచ్చేసరికి మా తోడు కోడలు, నెక్స్ట్ అదేవిధంగా మా అత్తమ్మ, వీళ్ళిద్దరు కలిసి అయితే ఇంకా ఇద్దరు ఒకటేసారి పెట్టేస్తున్నారు. ఇద్దరు కలిసి ఉంది శారీ, నెక్స్ట్ అదేవిధంగా ఇంకా ఫ్రూట్స్, నెక్స్ట్ ఇంకా ఏమేమి కావాలో అన్నీ తీసుకొచ్చారు. ఫ్రూట్స్, నెక్స్ట్ ఇవి జిలేబీలు కూడా ఒక 60 70 తీసుకొచ్చారంటే ఇద్దరు కలిసి, అత్తమ్మ వాళ్ళిద్దరు కలిసి. ఇంకా వాళ్ళు శారీ నారాయణపేట అంటే మా కరిష్మా చాలా ఇష్టం, ఇంకా ఆ శారీ అయితే తెచ్చింది మా అత్తమ్మ. ఇంకా ఒక్కొక్కరికి వచ్చిన అందరికి మంచిగా సాంగ్యం ఇట్లాగా ఇచ్చేస్తున్నారు. తాంబూలం ఇచ్చేసిన తర్వాత ఇంకా మా కోసం అయితే అంటే ఇంకా ఫంక్షన్ జరుగుతుంది. ఇంకా అన్నీ అయితే క్లిప్ అంతా తీస్తే మీకు బోరింగ్గా ఉంటుంది కాబట్టి ఇంకా ఏమేమి వంటలు చేసారో చూపిస్తాను. ఫస్ట్ వచ్చి bagara rice, sambar, next white rice, అంటే ఇప్పుడు కొంతమంది తినరు కదండి వాళ్ళ కోసము. నెక్స్ట్ వచ్చి గోంగూర, పెరుగు. ఇంకా మెయిన్ ఐటమ్ ఏమైనా అంటే మాలో ఖచ్చితంగా అంటే ప్రతి దానికి పుట్టిన చనిపోయిన దేనికైనా చికెన్ అయితే కంపల్సరీ ఉంటుంది. అంటే మాకు అట్లాగా ఖచ్చితంగా ఉండాల్సిందేను. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇదిగోండి మా ఫ్యామిలీ ఇదండి, గ్రూప్ ఫోటో అయితే తీసుకుంటున్నాము. ఇంకా పెళ్ళిలో కంటే కూడా అంటే ఇప్పుడు మరీ బాగా తీసుకున్నామండి ఫొటోస్. పెళ్ళిలో చాలా తక్కువ అండి, అంటే ఒక్కొక్కరు వర్క్ ఉంటుంది కదండి, వచ్చిన వాళ్ళు అంటే మన ఇంటి దగ్గరే కాబట్టి వర్క్లు చూసుకోవడం అది ఇది చూసుకోవడం పెద్దగా ఫొటోస్ అయితే తీయలేదు. ఇక్కడైతే శ్రీమంతానికి అయితే చాలా బాగా జరిగింది. కానీ ఇంత బాగా జరుగుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అందులో మా చెల్లి, నాకు మా చెల్లి ఇద్దరికి జరగలేదు శ్రీమంతము. ఇంక లాస్ట్ అమ్మాయికి మాకు చాలా హ్యాపీ అనిపించింది జరగడం వల్ల. నాకు చాలా కోరికగా కూడా ఉంది మంచిగా చేయాలని. ఇంకా అందరూ మంచిగా ఫొటోస్ దిగేసిన తర్వాత ఇంకా దిష్టి అయితే తీస్తున్నారు ఇద్దరికి. ఎందుకంటే ఎర్రనీళ్ళు అవి వల్ల లేవంటే టెంకాయ కొట్టడం, అందుకని అత్తమ్మ అయితే ఓన్లీ దిష్టి మాత్రమే తీస్తుంది. ఇలాగ దిష్టి తీపిచ్చేసి ఇద్దరు దిష్టి తీసేసి ఇంకా కొన్ని స్టిల్స్ అవి ఇవి ఉంటాయి కదండి, వాళ్ళ స్టిల్స్ అయితే తీపించుకుంటున్నారు. ఇంక ఇదిగోండి ఇంకా ఈ అక్క, మా అత్తమ్మ, అంటే ఇప్పుడు అదత్తమ్మ ఇది అక్క చెప్పాను కదండి, వాళ్ళు ఎవరో కదండి, మా అత్తమ్మకి చెల్లెలు అవుతారు. ఇంకా మేము ఇంకా భోజనం అయితే చేసేసాం. మంచిగా భోజనం చాలా బాగున్నాయి, టేస్టీగా వంటలు చేసేసింది. ఇక్కడ చూసారు, ఇక్కడ అంతా శారీస్, ఎన్ని శారీస్ వచ్చాయో, చాలా శారీస్ వచ్చాయండి అమ్మాయికి. అంటే వాళ్ళ తరపున వాళ్ళు మన వాళ్ళు అందరూ పెట్టారు. ఇంకా ఫంక్షన్ అయిపోయిందా ఇట్లా ఉంది వాతావరణం అంతా చూడండి ఎలా ఉందో. ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడ కొంతమంది అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఉన్న వాళ్ళు ఇంకా హడావిడి అంతా చాలా వరకు తగ్గిపోయింది. కొంచెం మంది అయితే ఇంకా డిస్కషన్స్ అయితే పెట్టుకుంటూ ఉన్నారు. ఇంకా పిన్ని వీళ్ళందరూ చాలా బాగా ఉంటారండి, వీళ్ళందరూ మనతో క్లోజ్గా ఉంటారు. ఇంకా శారీ అయితే ఇంకా మార్చేసుకుంది. ఇంక ఇది వచ్చేసరికి అమ్మ వాళ్ళు తీసుకొచ్చారు. ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు అమ్మ వాళ్ళు తీసుకొచ్చిన శారీలోనే వెళ్ళాలంటే ఇంకా ఈ శారీ కూడా తీసుకొని కొన్ని స్టిల్స్ అయితే తీసుకుంటున్నాము. ఇంకా అట్లాగా స్టిల్స్ తీసుకుంది. ఇంకా 4 అలా అయిపోయిందండి, 3:30 అలా అయిపోయింది. ఇంకా మా రెండో చెల్లి అయితే పాపం వాళ్ళు వెళ్ళిపోతున్నారు ఇక్కడ, అంటే బయలుదేరేస్తున్నారు. అంటే వాళ్ళు బైక్లో వచ్చారు కాబట్టి ఇంకా వర్షం వచ్చేటట్టుందని ఇంకా బయలుదేరేస్తాను. ఇంకా నేనైతే వాళ్ళకి ఎదురు వచ్చేసేసి మంచిగా సెండ్ ఆఫ్ అయితే చెప్పేస్తున్నాను. ఇంకా వాళ్ళు బయలుదేరేసిన తర్వాత ఇంకా మేము కూడా ఇంకా బయలుదేరే టైం అయితే అంటే 3 తర్వాత బయలుదేరమన్నారు. అప్పుడు దాకా టైం బాగాలేదని చెప్పారండి. ఇంకా మాకు అత్తమ్మ తిరుగుసారి అవన్నీ పెట్టేసి ఇంకా ఇదిగోండి వాళ్ళ అత్తకి ఇంకా బాండింగ్ అయితే చాలా బాగుంటుంది మా చెల్లెళ్ళకు. వాళ్ళ పెళ్ళి 1 ఇయర్ కూడా కాలే కానీ వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా వాళ్ళ మామయ్య కానీ ఇంకా చాలా అంటే వాళ్ళకి ఒక్కగానొక్క కొడుకు కాబట్టి ఇంక మా చెల్లెని ఒక కూతురులాగా చాలా బాగా చూసుకున్నారంటే ఎంత బాగా చూసుకున్నారంటే చూసారా ఆ ఏడుపు. ఎవరైనా పుట్టింటికి వచ్చినప్పుడు ఎవరు ఏడుస్తారండి ఈ రోజుల్లో, హ్యాపీగా ఉంటారు. కానీ చూడండి వాళ్ళ అత్తమ్మ వదిలి వస్తుందని ఎంతలా ఏడుస్తుందో మా చెల్లెలు. అలాగే అత్తమ్మ కూడా చాలా బాగా చూసుకుంటారు, ఇంకా చాలా బాగా చూసుకుంటారు. మేము వెళ్ళినా కూడా చాలా బాగా చూసుకుంటారు. ఇంకా నేను బయలుదేరామండి. ఇంకా సడన్గా మధ్యలో ఏమైందంటే అతను మాకు వచ్చిన టెంపో డ్రైవర్కి ఏమైందంటే అతను నాగూర్కి ఏదో ట్రిప్ పెట్టుకున్నారంట. వాళ్ళు టైం అయిపోయింది, మీరు వేరే దాంట్లో నేను బుక్ చేస్తాను వెళ్ళండి అన్నారు. ఇంక ఇది చూస్తే నాకు ఎంత లగ్జరీగా అనిపించింది అంటే ఎంత బాగుందో చూడండి ఈ టెంపో. అంటే మేము ముందుగానే చెప్పుంటే ఇదే వచ్చిండేదండి. మేము అంటే 3 కల్లా వస్తాం అనుకోలేదండి. 4కి బయలుదేరేసరికి ఇంకా కానీ ముందుగా కానీ వచ్చుంటే ఈ టెంపోనే మాకు వచ్చిండేది. అసలు నాకు ఈ టెంపో చూసి ఎంత బాగా అనిపించిందో. అసలు మా ఊరికి వేసుకొస్తుంటే అండి, అంటే ఈ మధ్య నేను ఎక్కడ కూడా చూడలేదు. మా ఊరికి వేసుకొస్తున్న ప్రతి ఒక్కరు ఈ టెంపో సైజ్ చూడమండి. అసలు గ్లాసెస్ కానీ ఏదైనా అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంది. కానీ దీని గ్లాసెస్ కూడా ఎంత నీట్గా మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేస్తున్నారండి. అంటే డోర్స్ కూడా ఓపెన్ అయితే ఏం ఉండవు, ఓన్లీ మొత్తం ఇట్లాగా గ్లాసెస్తోనే ఉంటాయి. మనకు బయట నుంచి వ్యూ ఉంటుందండి. నేను వీడియో తీసాను, అసలు ఎంత నీట్గా కనిపిస్తుంది అంటే బయటది, అంటే ఏదో డోర్ తీసేసి మనం వీడియో తీస్తే ఎట్లా ఉంటుందో అంత నీట్గా కనిపిస్తుంది. సీటింగ్ కూడా చాలా బాగుంది. సీటింగ్ అందరూ ఫుల్ హ్యాపీ అండి. అంటే మామూలుగా అయితే అది వదిలేసి ఇది వస్తే కొంచెం కోపంగానే ఉన్నాం, ఎందుకు మాకు ముందుగా చెప్పాలి కదా అని టెంపో అతనితో అన్నాము. కానీ ఇది చూడగానే అందరూ ఫిదా అయిపోయారు. ఈ టెంపో చూడగానే చాలా బాగా నచ్చింది మా అందరికీ. ఇది కూడా ఎంత బాగుందో కదా, చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకంటే ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంకా సేఫ్గా వచ్చేసి ఇంకా మా చెల్లి అయితే ఇక్కడ నుంచి ఇక్కడ మా వీధుల దాకా వెళ్ళదండి, ఇంకా సెంటర్లో ఆపేస్తారు. ఇక్కడ నుంచి అయితే ఇంకా ఇంటికి వచ్చేసాము సేఫ్గా. అంతేనండి ఈ వీడియో మా చెల్లి శ్రీమంతం ఎంత బాగా జరిగిందని అనుకోలేదు, చాలా బాగా జరిగింది. మీకు కూడా ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. కానీ ఈ టెంపోని ఎందుకు వీడియో తీసారంటే నాకు చాలా బాగా నచ్చింది. మా చిన్నోడైతే మా బాబా చెప్తున్నాడు, మా బాబాకి వాళ్ళ నాన్నకి ఇద్దరు చెప్తున్నాడు, డాడీ నెంబర్ తీసుకోండి, మనం ఇంకా ఎక్కడికి వెళ్ళాలన్నా ఈ టెంపోనే వెళ్దాము, ఈ టెంపో నాకు బాగా నచ్చింది, ఇంకా వేరే టెంపో అయితే వద్దని గట్టిగా చెప్తున్నారు. అసలు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి నాకు కూడా. ఇంక ఇదిగోండి కొన్ని పిక్స్ అయితే మా చెల్లెలతో మేము దిగిన పిక్స్ అయితే మీకు కూడా పెడతాను చూడండి, చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇంకా ఈ కిస్ ఇది క్లిప్ అయితే ఎంత నా ఫేవరెట్ అయిపోయిందండి. ఇదిగోండి ముగ్గురం కలిసి ఎంత బాగున్నా క్యూట్గా అనిపిస్తున్నా, నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి. మీకు ఈ వీడియో మంచిగా కామెంట్ చేయండి.